Hi, this is Srikar. Welcome to my channel. Last week మనం చేసిన వీడియో చాలా అద్భుతమైన రెస్పాండ్ వచ్చింది. దానికి చాలామంది చైనా నుండి ఇంపోర్ట్ చేసేటప్పుడు ఏ విధంగా అవుతాయి, ఎలా ఇంపోర్ట్ చేస్తారు, ఇలాగ చాలామంది క్వశ్చన్స్ నాకు మెసేజ్లు చేయడం కానీ, కాల్ చేయడం కానీ, ఇన్స్టాగ్రామ్లోని మెసేజ్లు పెట్టడం జరిగింది. వీటికి సంబంధించిన ప్రతి ఒక్కదానికి నేను ఈ వీడియోలో క్లారిఫికేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా thanks. Expect చేయనంత మెసేజెస్ వచ్చినాయి నాకు లాస్ట్ వీడియో ద్వారా. అండ్ మోర్ ఎవర్ దీంట్లోని మనకి మెసేజ్లు పెట్టేవాళ్ళు కూడా కొంతమంది ఫోన్ నెంబర్స్ ఇవ్వట్లేదు. ఫోన్ నెంబర్స్ ఇస్తే మేము రిప్లై చేస్తాం దానికి. కొంతమంది వాళ్ళకి ఏ ప్రోడక్ట్ కావాలో చెప్పట్లేదు. అటువంటి ప్రోడక్ట్ ఇన్స్టాగ్రామ్ మెసేజ్లో యాడ్ చేస్తే సో దానికి సంబంధించిన కొంతవరకు మేము ఎక్సైట్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. అండ్ ఈ వీక్లోని వాళ్ళందరి క్వశ్చన్లకు సంబంధించిన ఆన్సర్స్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. క్వశ్చన్ నెంబర్ వన్, మనం చైనా నుండి ఏ ఏ ప్రోడక్ట్లు ఇంపోర్ట్ చేయవచ్చు? ఇది క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసరికల్లా మనం ఏ ప్రోడక్ట్ అయినా ఇంపోర్ట్ చేయొచ్చు. ఏదైతే ఇండియన్ గవర్నమెంట్ లా ప్రకారం ఇంపోర్ట్ చేసుకోకూడదని డెసిషన్ మేకింగ్ జరిగి ఉంటుందో అవి కాకుండా ఎనీ ప్రోడక్ట్ మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. జస్ట్ లైక్ చాలా మెటీరియల్స్ అవుతాయి. ఇంక్లూజివ్ మీరు మనకు తెలిసింది ఏంటంటే ఫర్నిచర్ అవుతుంది, అండ్ లేదంటే ఎలక్ట్రానిక్స్ అవుతుంది, ఎలక్ట్రికల్స్ అవుతాయి. ఇలా కాకుండా చాలా ఉన్నాయి. ఐరన్ ఇంపోర్ట్ అవుతాయి, కెమికల్స్ ఇంపోర్ట్ అవుతాయి, రా మెటీరియల్స్ ఇంపోర్ట్ అవుతాయి, మిషనరీ ఇంపోర్ట్స్ అవుతాయి, బాయిలర్స్ ఇంపోర్ట్స్ అవుతాయి. చాలా టైప్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ అవ్వచ్చు, మెటీరియల్స్ అవ్వచ్చు, మిషనరీ అవ్వచ్చు, ఇంపోర్ట్ అవుతాయి. సో ఇంపోర్ట్ దేంట్లోని దేన్ని చేయాలి అనే దానికి పెద్ద ప్రాబ్లం లేదు, ఏమైనా చేయొచ్చు. మీరు ఏ ప్రోడక్ట్ ఇంపోర్ట్ చేయాలనుకుంటున్నారో మాకు కామెంట్ చేసినా, వాట్సాప్ మెసేజ్ పెట్టినా దాని ప్రకారం అది చేయొచ్చా లేదనేది మీకు క్లారిటీ ఇస్తుంది. ఇప్పుడు నెంబర్ టూ క్వశ్చన్, చాలామంది అడుగుతుంది ఏంటంటే ఒక ఐటెం చెప్పి దాని ప్రైస్ చెప్పండి అని అడుగుతుంది. సో ఇలా పాసిబిలిటీ అనేది కాదు. ఒక ప్రైస్ అనేది ఇమీడియట్గా ఎప్పుడూ రాదు. ప్రైస్ రావాలి అని అంటే మీకు జనరల్గా దానికి సంబంధించిన ప్రైస్ కావాలంటే మీరు ఆలీబాబాలోకి వెళ్ళినా దాని ప్రైస్ ఒక యావరేజ్ ప్రైస్ అనేది వచ్చేస్తుంది. దాని బేస్డ్ ఆన్ మనం ప్రైస్ క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రైస్ విషయంలో కానీ మీకు మేము చేసే విషయంలో కానీ మేము ఎలా చేస్తాం అనేది కూడా లాస్ట్ వీక్ చెప్పాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ క్లారిటీ ఇస్తాం. If suppose ఒక ఎగ్జాంపుల్ ఒక ప్రొడక్ట్ తీసుకుంటే, మనం ఒక టాయ్స్ అనే ప్రొడక్ట్ మనం తీసుకుంటే, మీరు టాయ్స్ కావాలి అని అంటే ఆ టా రిలేటెడ్ టాయ్స్ తయారు చేసే ఫ్యాక్టరీకి వెళ్ళి ఆ ఫ్యాక్టరీలోని అక్కడ ప్రైస్ ఎంత ఉందో చూసి దాన్ని బట్టి మేము మీకు క్లారిటీ ఇవ్వగలం. వేగ్గా లేదంటే వంద రూపాయలు ఉంది, రెండు వందల రూపాయలు ఉందని ఇలా చెప్పలేము. ప్రతి ప్రోడక్ట్కు ఒక స్పెసిఫై డీటెయిల్డ్గా ఉంటుంది. ఎందుకంటే ఒక ప్రొడక్ట్ వాల్యూ ఉంటుంది, ఆ ప్రొడక్ట్ అయిన తర్వాత ఆ ప్లేస్ నుండి పోర్టుకి ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, అక్కడ నుండి షిప్పింగ్ ఉంటుంది, ఇండియాకి వచ్చిన తర్వాత దాని కస్టమ్ డ్యూటీ ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది, అండ్ కొన్ని ఐటమ్స్ మీద యాంటీ డంపింగ్ డ్యూటీ కూడా ఉంటుంది. ఒక ప్రోడక్ట్ వాల్యూ అనేది బేస్డ్ ఆన్ దాన్ని బట్టి మనం ఎప్పుడూ చెప్పలేము. ఆ క్లారిటీ కావాలంటే మీరు క్లియర్గా ఇస్తే దాన్ని బట్టి మేము ఎంక్వైరీ చేసి మేము చెప్పగలం. ఒక ప్రోడక్ట్ ఫోన్ చేసి పది నిమిషాల లోపల ప్రోడక్ట్ ఎంత, రేట్ ఏంటంటే తెలియదు. దాని క్లారిటీ ఇవ్వడానికి ఒక సర్టన్ టైం పడుతుంది. థర్డ్ క్వశ్చన్ మీరు అడిగింది ఆర్డర్ వాల్యూ ఎంత ఉండాలి అని. ఆర్డర్ వాల్యూ అనేది డిపెండింగ్ ఆన్ ఐటమ్స్ని బట్టి ఉంటుంది. ఎగ్జాంపుల్, ఒక ఆఫీస్ చైర్స్కి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దగ్గరికి వెళ్ళి మనం కొనాలని అడిగితే అరౌండ్ ఆఫీసు నార్మల్ చైర్స్ వచ్చేసరికల్లా త్రీ థౌజండ్ ఎంఓఐక్యూ అంటే మినిమం ఆర్డర్ క్వాంటిటీ ఉంటే కానీ వాళ్ళు ఆ లిమిటెడ్ లెస్ ప్రైస్కి ఇవ్వరు. అండ్ మోర్ ఎవర్ కొన్ని ఐటమ్స్ ఉంటాయి, ఒక ఐటమ్ వాల్యూని ఒక ఫైవ్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ అటువంటి వన్ ఆర్డర్ ఉన్నా కానీ మనం తీసుకోవచ్చు, అది ప్రాబ్లం ఉండదు. సపోజ్ మీరు ఒక విల్లాకో మీ ఇంటికో హోల్సేల్ ఫర్నిచర్ కావాలి, మొత్తం మంచాలు సోఫాలు ఇలా కావాలన్నప్పుడు మనం మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కంప్లీట్ సెట్ కావాలన్నప్పుడు వాళ్ళు సెట్స్ ఇస్తారు. అటువంటి వాటిలోనే మనకి చాలా యూజ్ అవుతుంది. మ్యానుఫ్యాక్చరింగ్లో దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఇస్తారు. బట్ ఆఫీస్ రిలేటెడ్ కొంత ఫర్నిచర్ వెళ్ళేసరికల్లా బల్క్లో తీసుకోమంటారు. హోమ్ ఫర్నిచర్లోనే వాళ్ళకి కంప్లీట్గా మంచి హై టెక్నాలజీ ఉన్న కాట్స్ కానీ చైర్స్ కానీ సోఫాస్ కానీ ఈ కంప్లీట్ సెట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఫోర్త్ ఐటమ్, మనకి డెలివరీ అవడానికి ఎంత టైం పట్టవచ్చు? సో ఇది డిపెండ్స్ ఆన్ మనం కంప్యూటర్ రిలేటెడ్ ఐటమ్స్ తీసుకున్నప్పుడు వాటి ప్రైస్ ఎక్కువ ఉంటుంది, వాటి క్వాంటిటీ కానీ స్పేస్ కానీ తక్కువ ఆక్యుపై చేసినప్పుడు బై ఎయిర్ తీసుకురావచ్చు. ఆ ఆ బై ఎయిర్ వచ్చిన ఏదైతే ఐటమ్స్ ఉంటాయో అవి వన్ వీక్ నుండి టెన్ డేస్ లోపల డెలివరీ అయిపోతాయి మొత్తాన్ని. యాజ్ యూజువల్ షిప్పింగ్కి మనం వెళ్ళినప్పుడు మినిమం థర్టీ డేస్ టైం పడుతుంది, ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఆ టైం ఎక్స్టెండ్ అవ్వచ్చు. ఎందుకంటే డిపెండింగ్ ఆన్ అక్కడ లోడింగ్ పొజిషను, ఇక్కడ అన్లోడ్ అయిన తర్వాత క్లియరెన్స్లు, ఇవన్నీ జనరల్గా అయితే థర్టీ డేస్లోనే క్లియర్ అయిపోతాయి. ఏదైనా ప్రాబ్లం ఉన్నాయైతే ఒక one week ten days. So ఎక్కడో ఒక తుఫాన్ వచ్చింది దానివల్ల అయిపోయినాయి, లేదంటే ఎక్కడో వార్ వచ్చింది, ఇటువంటి డిస్కషన్స్ ఇటువంటి జరిగినప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ వరకు వెళ్తుంది. So thirty days to forty five days shipping అయితే మన జరిగేది. ఫిఫ్త్ ఐటమ్, దీన్ని ప్రాసెసింగ్ సిస్టమ్ ఎలాగైనా అడిగారు. సో దీనికి సంబంధించి రెండు టైప్స్లో మనం చేయొచ్చు. ఒకటి, మీకు ఇంపోర్ట్ లైసెన్స్ ఉండి ఏదైతే మనం ఇంపోర్ట్ చేసుకోగలమో దానికి సంబంధించిన సపోర్టింగ్ లైసెన్సులు కానీ, సపోజ్ ప్లాస్టిక్ ఐటెం అయితే ఈపీఆర్ లైసెన్స్ ఉండాలి, ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్ ఆఫ్ సపోర్టింగ్ లైసెన్స్ ఉండాలి. సో ఇవన్నీ మీకుంటే మీ పేరు మీదే చేస్తాం దాన్ని. లేని పక్షంలోని మా పేరు మీద చేసి ఇక్కడ మేము మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇది టూ ప్రాసెస్లోనే ఇలా అవుతుంది. మీరు అడిగిన ఇంకో క్వశ్చన్, పేమెంట్ ఎలా చేయాలి, ఎంత చేయాలి, ఎప్పుడు చేయాలి? వీటన్నిటికీ మనం ఒక ప్రోడక్ట్ మనం అక్కడ తీసుకున్న తర్వాత ప్రోడక్ట్ కాస్టు, షిప్పింగ్ కాస్టు, ఈ రెండింటిని మనం అడ్వాన్స్ పేమెంట్ చేయాలి. పేమెంట్ హండ్రెడ్ పర్సెంట్ అయిన తర్వాత వాళ్ళు ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం కానీ, లేదు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఆ ప్రోడక్ట్ ఉంటే దాన్ని ప్యాకింగ్ చేసి రెడీ చేయడం కానీ మొత్తం తయారు చేస్తారు. ఇమీడియట్గా within a three to four days షిప్పింగ్కి వెళ్ళిపోతుంది. షిప్పింగ్ అవ్వడానికి మనకి fifteen days to twenty days time ఏదైతే పడుతుందో, ఇన్ బిట్వీన్ మనకి ఇండియా ఆ షిప్ చేరుకున్న తర్వాత మనం దానికి సంబంధించిన బ్యాలెన్స్ ఏదైతే కస్టమ్ డ్యూటీ కానీ జిఎస్టీ కానీ మిగిలిన ఏదైతే ఉంటే అది మనం పే చేయాల్సి వస్తుంది. సో మనకి ఒక ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు ఈ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ కూడా మనకు ఉంటుంది, అది ఒక అడ్వాంటేజ్ కూడా ఉంటుంది మనకి. ఈ ఫిఫ్టీన్ డేస్ లోపల బ్యాలెన్స్ పేమెంట్ మనం రెడీ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని తీసుకోవడానికి ప్లస్ అక్కడ నుండి డెలివరీ మీ ప్లేస్లో అవడానికి ఏదైతే కాస్ట్ అవుతుందో అది క్లియర్గా ఉంటుంది. దాని తాలూకు డీటెయిల్స్ మేము మీకు ఇస్తాం. సో మీరు ఆ టైంలో పే చేస్తే సరిపోతుంది. సో మనకి షిప్పింగ్లోని క్లియరెన్స్లోని లేట్ అవ్వకుండా మనం పేమెంట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ డౌట్స్ కాకుండా ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా, లేదు ప్రోడక్ట్ గురించి డీటెయిల్గా మాట్లాడాలన్నా కూడా నా ఫోన్ నెంబరు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు మెసేజ్ పెట్టండి. వీలైనంత తొందరగా మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాము. And thank you friends.